సేవ చేసుకొని భగవంతునికి దగ్గరగా ఉండవచ్చు. మరి బయటకు వెళ్తే దూరం పెడతారు. మరి ప్రతి ఒక్క దేవాలయాన్ని ఉద్ధరించాలి. జయ శ్రీ సత్యనారాయణ భగవానికి, శ్రీకృష్ణ పరమాత్మకి, శ్రీకృష్ణ పరమాత్మకి. దేవతాభ్యో నమో నమః. జయ కృష్ణ హరే రామ రామ కృష్ణ కృష్ణ రామ రామ కృష్ణ కృష్ణ రామ రామ కృష్ణ కృష్ణ. ముట్టించండి. మంగళహారతులు తెచ్చుకున్న వాళ్ళు ముట్టించండి అమ్మా. తెచ్చుకోని వాళ్ళు బాధపడాల్సిన పని లేదు. ఉన్నటువంటి మంగళహారతులు దండం పెడితే అయిపోతుంది. ఒకసారి గట్టి మేల చేయండి. ఓం బ్రహ్మరాజ నివారయాదో దత్తాదేవం ప్రేష్యామి దేవాయ పరమాత్మనేత్రాయ మానవకాత్పురా దీపజ్యోతిర్నమోస్తుతే. వెంకట్ ఓకే ఓకే, ఒకటిన్నరకు రెడీ ఉండు. అస్సలొద్దు, ఎందుకంటే నేను టైం అంటే ఈ శ్రీకృష్ణుడు, బలరాముడు, కుచేలుడు అందరూ కూడా విద్యాభ్యాసం చేసినాక మరి రాజ్యమేలుతున్నాడు, రాజు అయ్యిండు, ద్వారకావాసి అయిపోయిండు. ఉండాలి అన్న ఆలోచనతోటి దొబ్బి పడేసిండు. తిండి లేనటువంటి పరిస్థితిలో కృష్ణునన్నా వెళ్ళి తన మిత్రుణ్ణి వెళ్ళి అది చూస్తే మొత్తం మాసిపోయిండు. ఏం చేయాలి అర్థం కాక కృష్ణుడు నా ఫ్రెండ్ అంటే, బాబు కలశస్య టెన్షన్ పడాల్సిన పని లేదు. దీనిలో ఎడమ కుడి ఎడమైతే పొరపాటు ఏమీ లేదు. ఎందుకయ్యా అంటే ధర్మే వాసుదేవాయ శ్రీమదే నారాయణాయ ఆర్తత్రాణపరాయణాయ దీనాబాంధవేద భక్తారక్షణ కాంక్షిత దాయిన్యై నమో నమః. అనుకోండి, అందరూ కూడా మీ మనస్సులో గోత్రాన్ని అనుకోండి అమ్మా. అస్య శ్రీమాన్ గోత్రోద్భవాన అనుకోండి, వంశోద్భవాన యజమాన్యాః, యజమాని పేరు చెప్పండి. దాతా ధర్మపత్ని మీ పేర్లు చెప్పుకోండి. సపుత్రాణం కొడుకుల పేర్లు చెప్పుకోండి. కొడుకుల పేర్లు అయిపోయినాక ఆ సపుత్రాణం, అదేవిధంగా కోడళ్ళ పేర్లు, మనవల పేర్లు, మనవల మనవరాళ్ళ పేర్లు చెప్పుకోండి. అందరూ కూడా అనుకోండి. మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ ఆరోగ్య ఐశ్వర్య కామ మోక్ష చతుర్విధ ఫల పురుష అర్థ సిద్ధ్యర్థం శ్రీ వీరవేంకట సత్యనారాయణ వ్రత కథ శ్రీ తులసి దామోదర కళ్యాణ పూజాంచ కరిష్యసే. నమో నమో దేవాసుదేవాయ నమో నమః. పుండరీకాక్ష నమస్తే విశ్వభావన నమస్తే తులసీకేశాయ పురుషపూర్వజాయ పుండరీకాక్ష విద్యాదేవ నానాన్ భాగనావజగం ఏకలింగమే నామ భవస్త్రవస్త్రపుణ్య జయరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్తదానకృణ్యన్నోరపశ్యేదాదాబ్రహ్మ శ్రీమన్మాగణాధిపతయే నమో నమః. ధ్యాయామి పాయామి. ఓం నమో భగవతే వాసుదేవాయ శ్రీమతే నారాయణాయ లక్ష్మీనారాయణాయ నమః. అందరూ కూడా రండి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం పాలచంద్రాననాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సిద్ధిప్రదాయకాయ నమః. ఓం బుద్ధిప్రదాయకాయ నమః. మంగళ నీరాజన మంగళముగా యాగముగా క్రతువుగా నిర్వహించేదేమిటిది? మీ యొక్క చల్లని అందరి ఆశీర్వాదమే మనకు ముందరికి పోతూ ఉంటుంటాయి. కాబట్టి మీరు ఎంత ధర్మముగా వాళ్ళను సంరక్షించుకుంటారో మీకు అంత విజయం లాభం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా, ముఖ్యంగా మాతలు చాలా ఆనందంగా చిరునవ్వుతో ఎంటికలు విరబోసుకోకుండా ముఖాన బొట్టు పెట్టుకొని కాళ్ళు తప్పటి తప్పడ భూమి మీద కొట్టకుండా జాగ్రత్తగా పిల్లల్ని ఎక్కువ శాతం తిట్టకుండా ప్రేమతో ఉండే అంత విజయం జరుగుతూ ఉంటుంది. మరి అదేవిధంగా భర్తను చూడాలి అన్న ఆలోచనతోటి ఆ భార్య తీర్థప్రసాదం పుచ్చుకోకుండా మరి ప్రతి పౌర్ణమి నాడు, ప్రతి ఏకాదశి నాడు, ప్రతి రవిచంద్ర దినమున ఈ యొక్క వ్రతము చెయ్యడం వలన వాళ్ళు ఇక్కడ సిరి సంపదలు పుత్రపౌత్రులు అనుభవించడే కాకుండా అంత్యకాలము చివరి ఒక సమయరాగం చతుర్థోధ్యాయ సంపూర్ణం. చప్పుడు బాబు హిరణ్యపాదములో దదాతి పృథివ్యోదానే జగదారమ్మనోపరిజగదవాయుస్తేజో దదాతి పంచమోధ్యాయ ప్రారంభ. నమస్కారం చేసుకోండి. ఓం గణానాం గణపతిం. ఓం మేళా. మమ జీవన హేతునా ఓం దేవతాభ్యో నమో నమః. నారాయణ నమో నమః. విష్ణునామా సంకీర్తనం. లక్ష్మీనారాయణ జయ శ్రీమన్నారాయణ. ఈరోజు మనకు కార్తీక మాసం పౌర్ణమిని పురస్కరించుకొని ముఖ్యంగా శుక్రవారం కూడా విశేషం రావడం విశేషం. మరి మన ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉదయాత్పూర్వం స్వామివారికి సుప్రభాత సేవ, పంచామృత ఫలరసాభిషేకం, అదేవిధంగా వెయ్యి నూట పదహారు కలశాలతో అభిషేకం, నూట ఎనిమిది కొబ్బరికాయలు కూడా మరి ఒక దాత అభిషేకం చేసుకోవడం జరిగింది. ఆ తదుపరి ఇప్పుడు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం ఉచితముగా, మరి అదేవిధంగా తులసి కళ్యాణం, తులసి కళ్యాణంతో పాటు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణము, ఆ తదుపరి అందరికీ కూడా సామూహికంగా మరి అన్నప్రసాద వితరణ నిర్వహించి విశేషముగా నిర్వహించబడడం జరుగుతున్నది.